షాలోమ్, మీకు ఉదయకాల శుభములు. అనుదిన వాక్య ధ్యానం డైలీ బ్రెత్కు మీకు స్వాగతం.
Praise the Lord. ఈ దినము కొరకు సిద్ధపరచబడిన దేవుని వాక్యము పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఏడో వచనం. ఆయన మిమ్మును గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. ప్రభునందు ప్రియులారా, ముందుగా మీకు హృదయపూర్వక వందనములు తెలియచేస్తూ ఉన్నాం. ఈ వచనాన్ని మనం ఎన్నో పర్యాయాలు చదువుతూ ఉంటాం, తెలిసిందే కదా అనుకోవచ్చు. అయితే మరొకసారి నేను మీకు వివరించ ప్రయత్నించడానికి సిద్ధపడుతున్నాను. చింత అనేది ఒక తెగులు. తెగులు పట్టిన వ్యక్తి కానీ కుటుంబం కానీ ప్రభువుకు శక్తివంతమైన సాక్షిగా జీవించలేరండి, ఉండలేరు. మనలను ఆ చింత నుండి విముక్తి చేసి ఏ ఆందోళనలైతే మనల్ని కృంగతీస్తున్నాయో వాటన్నిటినీ ఆయన పైకి తీసుకున్నట్టు ద్వారా ఆయన మనలను ప్రభావవంతమైన సాక్షులుగా చేస్తాడు. దేవుడు మన చింతలను గురించిన బాధ్యత ఎలా తీసుకుంటాడు? అసలు చింత అంటే ఏంటి? అదొక మానసిక స్థితి అంతకంటే ఎక్కువైందండి. ఎందుకంటే చింత మనస్సు వెలుపల ఉన్న అంశములకు కూడా సంబంధించింది, లోపలేదో మనసులో బాధని కాదండి. అందుకే మన మానసిక వైఖరిని మాత్రమే కాకుండా దాని మూలాన్ని కూడా తనపై వేయమని దేవుడే ఆహ్వానిస్తున్నాడు కదా. మన చింతను యేసయ్యకు తెలియచేయటానికి కొన్ని ఆచరణాత్మక మార్గాలు ఉన్నాయి. అవి తెలుసుకోవాలి. తెలుసుకుంటే మనం ఫ్రీగా ఉండగలుగుతాం. చింత యొక్క స్వభావాన్ని బట్టి మనం దాన్ని ఒక నిర్దిష్ట పద్ధతిలో తెలియచేస్తాం. ఎస్, చింత చీకు వచ్చినప్పుడు అంతా కూడా దానిని ప్రభుకి ఎలా తెలియజేయాలో తెలుసుకునే జ్ఞానం కోసం ప్రార్థించాలి. నేను ఎలా తెలియచేయాలి, ఆ జ్ఞానము దయచేయి ప్రభువా అని ప్రార్థించాలి. కృంగిపోయిన మానసిక స్థితి ఏదైతే ఉందో, నిరాశ నిస్పృహలుంటాయో, అణగారు చేసేటువంటి కృంగుదల, ఇలాంటి అతి సామాన్యమైన ఆందోళన విషయం ఏమిటి? వాటిని భావోద్వేగ చింతలు అంటే ఒకరి సొంత వ్యక్తిత్వము చుట్టూ, ఒకరి సొంత భావాల చుట్టూ కేంద్రీకృతమైన చింతలు అని పిలవచ్చండి. ఇక్కడ కూడా ఆ చింతలను యేసయ్యకి తెలియజేయుటకు మనము విధానాలను వెతకాలి. నిజమే, యేసుప్రభు ఒక మార్గాన్ని సమకూర్చాడు మనకి. ఏంటి ఆ మార్గం అంటే ఆలోచన చేస్తే, మన భావోద్వేగాలు మన మొత్తము ఉనికితో ముడిపడి ఉన్నాయి కాబట్టి వాటిని జాగ్రత్తగా ఆయన సన్నిధికి తీసుకెళ్ళాలి. ఇప్పుడు నేను వివరిస్తాను. జాగ్రత్తగా ఆయన సన్నిధికి తీసుకుని వెళ్ళడం అంటే ఏమిటి? ఎప్పుడైతే మనము క్రైస్తవుడిగా మారినప్పుడు, అనగా రక్షించబడి దేవుని కుటుంబ సభ్యుడైనప్పుడు, రోమపత్రిక చెప్పిన ప్రకారంగా క్రీస్తు శరీరము అని పిలువబడుతున్నటువంటి సంఘ సభ్యులతో ఆత్మీయంగాను యథార్థంగాను సంబంధం కలిగి ఉంటాం. ఇది నిజం కదా.
శరీరం అనేటువంటి సంఘంతో ఆత్మీయ సంబంధం ఉంటుంది, యథార్థంగా కూడా సంబంధం కలిగి ఉంటాం. సో కాబట్టి మన మానసిక ఆరోగ్యం మన క్రీస్తు శరీరము లోపల ఏమి ఇవ్వగలదో, ఏమి పొందగలదో అనే అంశంపై ఆధారపడి ఉంటుంది. కృంగిపోతామండి, కొన్ని సమస్యలు వచ్చినప్పుడు దిగజారిపోయినట్టు పరిస్థితి ఉంటుంది. అలా కృంగిపోయినప్పుడు క్రీస్తు శరీరంలోని అనగా సంఘంలోని ఇతర సభ్యులు మనం లేవడానికి సహాయపడతారు. చాలామంది ఈ సత్యాన్ని మర్చిపోయి వారు నాకేం చేస్తారు, సంఘస్థుల వాళ్ళ బాధలు వాళ్ళకున్నాయి, నాకేం చే సాయం చేస్తారు అనుకుంటూ ఉంటారు. వారు ఖచ్చితంగా క్రీస్తు రక్తంలో కడగబడిన వారు కాబట్టి మనం లేవడానికి సహాయపడతారు. అలాగే వేరొకరు కృంగి ఉన్నప్పుడు మనం కూడా అలాగే చేయాలి, సహాయపడాలి. ఇలా మనం ఒకరిపై ఒకరు ఆధారపడతాం. ఈ మార్గం ద్వారానే మన భావోద్వేగాలను, మన చీకు చింతలను యేసయ్యకు తెలియచేస్తాం. ఒకరికొరకొకరు మనం ఆయన శరీరములో పనిచేసే సభ్యులుగా జీవిస్తున్నప్పుడు అందులోని వ్యక్తులందరూ ఒకరినొకరు జాగ్రత్తగా చూసుకుంటారండి. దీనివలన చింతలకు తావుండదు. ఎందుకని అందరూ కలిసి దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారు. వాక్యం ఉంది కదా, ఇద్దరు ముగ్గురు నా నామమును ఎక్కడ కూడి ఉందిరో వారి మధ్య నేను ఉంటానన్నాడు. ఏ చీకు, ఏ చింత నిన్ను కృంగదీస్తుందో, నా బాధ ఎవడు తీసేస్తాడు, అబ్బే నా కష్టం ఎవడికి రాదు, నేను మాత్రమే కష్టపడాలి, నా బాధ నేనే అనుభవించాలి, ఇలాంటి చేతకాని మాటలు ఎవరైనా మాట్లాడుతుంటే కట్టిపెట్టేసి ఆయన మీద వేయమంటున్నాడు. ఆయన ఆహ్వానిస్తున్నాడు. మార్గాలు తెరిచాడు. ఆ మార్గంలో మనం ప్రయాణిస్తే మనతో పాటు అనేకులు మనకు నిమిత్తమై దేవుని సన్నిధిలో ప్రార్థిస్తారు. అట్టి ప్రార్థనా సహాయము పొందుకుని ఆనందించుదుముగాక. ఆమేన్.
మీ కొరకు ప్రార్థించుటకు మేమెల్లప్పుడూ సిద్ధం.
Praise the Lord. ప్రభు నామమున మీ అందరికీ వందనములు. ఈ మా సందేశముల ద్వారా మీరు ఆశీర్వదింపబడినట్లయితే మీ తోటి వారికి షేర్ చేసి దేవుని రాజ్య సువార్తలో మీరు కూడా పాలుభాగస్తులు కావాలని ఆశిస్తున్నాం. మొదటిసారిగా ఈ ఛానల్ను చూస్తున్నట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలు నోటిఫికేషన్ రూపంలో పొందుటకు బెల్ బటన్ని ప్రెస్ చేయండి. God bless you.